భారత జట్టు ఫైనల్స్లో పాకిస్తాన్ మీద గెలిచింది అంటే దానికి ప్రధానమైన కారణం మన తిలక్ వర్మ. అయితే పాకిస్తాన్ ఆటగాళ్ళని ఉతికి ఆరేశాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే భారత జట్టు గెలుస్తుందా లేదా అన్న క్వశ్చన్ మార్క్ ఫేస్లో ఉన్న వాళ్ళందరికీ నిజం చెప్పాలి అంటే ఒక ఆశాజీవంగా మారిపోయాడు. అయితే ఇక భారత్కి తిరిగి వచ్చిన మన తెలుగుదేశం Tilak Varma super duper grand entry అయితే ఇచ్చేశాడు. ఇక ఈ క్రమంలో తను షాకింగ్ విషయాలను అయితే బయటపెట్టాడు. పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు ఎంత నీచానికి దిగారో కూడా బయటకు చెప్పాడు. అసలు ఇంతకీ ఏం జరిగింది, అసలు అక్కడ ఏం ఆసక్తికరమైన విషయాలు జరిగాయో ఒకసారి చూద్దాం. ఫైనల్లో నేను క్రీజ్లోకి వచ్చే సమయానికి మూడు వికెట్లు పడ్డాయి. తీవ్రమైన ఒత్తిడిలో మేమున్నాం. ఆ సమయంలో పాకిస్తాన్ ఆటగాళ్లు సూటిపోటి మాటలతో కవ్వింపులకు పాల్పడ్డారు. ముఖ్యంగా పాకిస్తాన్ వికెట్ కీపర్ మహమ్మద్ హారిస్ వెనకాల నుంచి స్లెడ్జింగ్కు దిగాడు. ఇది ఐపీఎల్ కాదని, ముంబై కాదని ఎద్దేవా చేశాడు. ఆ మాటలకు కోపం వచ్చింది. కానీ ఆ సమయంలో నాకు నా దేశం గుర్తొచ్చింది. ఓడితే దేశం తక్కువ అవుతుందని నన్ను నేను బ్యాకప్ చేసుకున్నాను. వారి మాటలకు బ్యాట్తోనే సమాధానం చెప్పాలని నిర్ణయించుకున్నా. అనుకున్నట్లుగానే చెలరేగిపోయా. స్టేడియంలో అభిమానులు వందే మాతరంతో హోరెత్తించడంతో కసిగా ఇంకాస్త కొట్టాలనిపించింది. నా ఆట తర్వాత మైదానంలో పాకిస్తాన్ ఆటగాళ్ళు ఎవ్వరూ కనిపించలేదు. మరో మాట అనే అవకాశం వారికి పాపం లేకుండా పోయింది. నేను ఆడిన ఇన్నింగ్స్లో ఇదే అత్యద్భుతమైన ఇన్నింగ్స్. మనస్ఫూర్తిగా ఆడాను. మనస్ఫూర్తిగా మీ గుండెల్లో నిండిపోయాను. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఆటగాళ్ళు దూకుడుగా వచ్చారు. క్రీడలను ఎమోషన్స్తో ఆడితే కష్టం. ఆటను ఆటలా ఆడి వారికి మంచి రిప్లై ఇచ్చాం. చిన్నప్పటి నుంచి విరాట్ కోహ్లీ ఆటను చూస్తూ పెరిగాను. అతనితో నన్ను పోల్చడం చాలా గర్వంగా ఉంది. వచ్చే ప్రపంచ కప్లో భారత్ను గెలిపించడమే నా లక్ష్యం అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక తన గ్రాండ్ ఎంట్రీ అనేది నిజంగా ప్రతి భారతీయుడి నర నరాల్లో దేశభక్తిని నింపిందని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు.